హాయ్ ఆల్, ఫైనల్లీ అత్తగారింటికి వెళ్ళడానికి అయితే ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఫస్ట్ అయితే చలిమిడితో స్టార్ట్ చేశారు. ఇక్కడ కూడా మా అత్తయ్య చేసేసారనమాట. ఒక టూ కేజెస్ చలిమిడి అయితే చేశారు మా అమ్మగారింటి దగ్గర. నెక్స్ట్ అయితే నేను పళ్ళెంలో పెట్టుకోవడానికి పువ్వులు, అలాగే తలలో పెట్టుకోవడానికి పువ్వులు అయితే ఇక్కడ కట్టేశాను. ఈ పళ్ళెంలో అయితే నేను ఏవైతే పట్టుకు వెళ్తున్నానో అవన్నీ పెట్టామన్నమాట. అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, సున్నిపిండి, బాలు, ఏల, అలాగే జాకెట్ ముక్క, అలాగే శారీ, పువ్వులు అన్నీ పెట్టామన్నమాట. ఇందులో నేను ఏవైతే తీసుకెళ్తున్నానో అవి. ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను. ఫస్ట్ అయితే హెయిర్ స్టైల్ వేయించేసుకున్నాను. వేయించేసుకుని మంచిగా రెడీ అయిపోయాను. ఇక్కడైతే మా అమ్మమ్మ వచ్చింది. మా అమ్మమ్మ వచ్చిన తర్వాత కొంగులో అయితే ఇలా కడతారనమాట. ఈ కొంగులో అయితే రెండు తమలపాకులు, ఒక ఖర్జూరం, ఒక పసుపు కమ్ము, అలాగే ఒక పదకొండు రూపాయల చిల్లర డబ్బులు అయితే కడుతున్నారనమాట. కట్టేసిన తర్వాత నా కాళ్ళకైతే పసుపు రాసేసారు. పసుపు రాసేసిన తర్వాత మా అమ్మమ్మ అయితే ఆ పళ్ళెంలో పెట్టుకున్నవి అయితే ఫస్ట్ నాకు బొట్టు పెట్టేసి ఆ పళ్ళెంలో అయితే నా ఒళ్ళో అయితే పెట్టేశారనమాట. అలా నా ఒళ్ళో పెట్టేసిన తర్వాత వాళ్ళైతే నాకు అక్షింతలు అయితే వేసేసారు. వేసేసిన తర్వాత నేను అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను. స్టార్ట్ అయిపోయి వాళ్ళ కారులోనే అయితే మా ఇంటి వరకు అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, నేనైతే మా బాబుని చూపిస్తున్నాను అనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరిపోయాను. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే పేడ ముద్దలతో మూడు ముద్దలతో అయితే డిష్ తీసేశారు. తీసేసిన తర్వాత నాకైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. Thank you so much. Next ఇక్కడ నా కాళ్ళు కూడా కడిగేశారు. నెక్స్ట్ మా బాబు కళ్ళు కూడా వాటర్తో అయితే కడిగారనమాట. కడిగేసిన తర్వాత నేనైతే లోపలికి ఎంటర్ అవుతున్నాను. మా హస్బెండ్, నేను, అలాగే బాబు అనమాట. డెకరేషన్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది.
ఆల్రెడీ ఈ డెకరేషన్ వీడియో అయితే
అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మా బాబుకి అయితే ఫుట్ ప్రింట్స్ అయితే వేయిస్తున్నాను అనమాట. చాలామంది ఇక్కడ టిప్ ఏంటంటే క్లాత్ ఉంది కదా, క్లాత్ మామూలుగా పెట్టేసి పైన ఫ్లవర్స్ వేసేస్తే జరిగిపోతుంది అనమాట. నేను చాలాసార్లు చూశాను మా అక్క వాళ్ళకి చేసినప్పుడు. అందుకని చెప్పేసి కింద అయితే ప్లాస్టర్స్ వేసి అంటించారనమాట. ఇదైతేని చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్ మొత్తం. ఇక్కడ welcome Rivansh అని రాయించాం కదా, రివాన్స్ అన్నదేమో బయట షాప్లో తీసుకుంది, welcome అనేది అయితే నేనే చేసేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడైతే మేము తెచ్చిన స్వీట్స్ అయితే ఇక్కడ ప్యాకింగ్ అయితే జరుగుతుంది. లడ్డు, కాజా, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, సున్నిపిండి, బాలు, బొంగరం అనమాట. ఇలా మేమైతే తొమ్మిది ఐటమ్స్ అయితే వేసాను అనమాట మొత్తం. ఇక్కడైతే మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ అయితే పంచిపెట్టడానికి అయితే తీసుకువెళ్తున్నారు. లాస్ట్న అయితే మేము ఎత్తుకున్న ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఇక్కడైతే మేము, ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళు, ఇక్కడైతే మా అత్తయ్య, అంతే. వీడియో నచ్చితే please do like, share and subscribe.